అనిల్ రావిపూడి సినిమా మీద ఫోకస్ చేసి విశ్వంభర వస్తుంది అన్న విషయాన్ని కూడా మర్చిపోతున్నారు మెగా అభిమానులు. పైగా ఈ సినిమా రిలీజ్ డేట్ కూడా వాయిదా పడింది. దీనికంటే తర్వాత మొదలైన అనిల్ సినిమానే సంక్రాంతికి విడుదలవుతుంది. సమ్మర్లో విశ్వంభర విడుదల కాబోతుంది. మొన్న చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాన్ని తెలిపారు మేకర్స్. ఇదిలా ఉంటే ఆలస్యంగా వచ్చినా కూడా విశ్వంభరలో మెగా అభిమానులు సంబరాలు చేసుకునే సన్నివేశాలు చాలా ఉన్నాయని, అంతేకాదు ఇంకా చాలా సర్ప్రైజులు కూడా ఉన్నాయంటున్నారు మేకర్స్. ముఖ్యంగా అంజీ తర్వాత చిరంజీవి నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా ఇది. అదే విచిత్రమో తెలియదు కానీ అప్పుడు అంజీ ఎంత లేట్ అయిందో ఇప్పుడు విశ్వంభర కూడా అంతే లేట్ అవుతుంది. కాకపోతే రిజల్ట్ విషయంలో మాత్రం ఖచ్చితంగా తేడా ఉంటుందంటున్నారు టీం. అప్పుడు అంజీ సినిమా కేవలం ప్రశంసలు మాత్రమే దక్కితే ఈసారి విశ్వంభరకు విమర్శకుల ప్రశంసలతో పాటు డబ్బులు కూడా బాగానే వస్తాయంటున్నారు మేకర్స్. దాదాపు రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్ తో యువి క్రియేషన్స్ ఈ సినిమాను నిర్మిస్తుంది. ఇక ఈ సినిమాలో చిరంజీవితో పాటు మరో మెగా హీరో కూడా స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు. ఈ విషయం తెలిసి ఫిదా అయిపోతున్నారు ఫ్యాన్స్. రెండేళ్ల కింద పవన్ కళ్యాణ్ తో స్క్రీన్ షేర్ చేసుకున్న ఆ మెగా హీరో ఇప్పుడు చిరంజీవితో కూడా కలిసి నటించబోతున్నాడు. ఆయన ఎవరో ఈ పాటికి మీకే అర్థమై ఉంటుంది. ఎస్, మీరు ఊహించింది కరెక్టే. విశ్వంభరలో చిరుతో పాటు స్క్రీన్ మీద కనిపించబోయేది సాయి ధరమ్ తేజ్. ఇప్పటికే ఈయన పార్ట్ షూటింగ్ కూడా పూర్తయిపోయింది. సినిమాలో క్యారెక్టర్ కాదు కానీ ఒక పాటలో మేనమామతో కలిసి చిందులు వేయబోతున్నాడు తేజ. ఈ పాట సినిమాకు మేజర్ హైలైట్ అవుతుందంటున్నాడు దర్శకుడు వశిష్ఠ. దాదాపు ఐదు వందల మంది గ్రూప్ డాన్సర్లతో అత్యంత భారీగా పాట చిత్రీకరణ జరిగింది. చిరంజీవి కూడా తన స్టెప్లతో అలరించబోతున్నాడు. సినిమా లేట్ అవుతుందనే ఒక సమస్య తప్ప మిగిలిన ఏ సమస్య ఇందులో ఉండదంటున్నారు మేకర్స్.